హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ అయితే జున్ను పాలు తీసుకుందాం. 1 గ్లాస్ జున్ను పాలు మేము ఇక్కడ 1 గ్లాస్ తీసుకుంటున్నాం. 1 గ్లాస్ జున్ను పాలకి 3 గ్లాసెస్ నార్మల్ పాలు మిక్స్ చేస్తున్నాం. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉంటుందో చెప్పండి. మా జున్ను గారు టోనీ గారు కూడా బాగా తింటారు జున్ను. అసలు మా మమ్మీ వాళ్ళ కోసమనే చేసిద్ది అసలు. 2 ఇలాచీస్ వేసుకున్నాం మెత్తగా దంచుకొని. ఈ క్వాంటిటీకి పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇట్లా మెత్తగా దంచుకొని వేసుకోండి, తొందరగా మిక్స్ అయిపోతుంది పాలల్లో. మిరియాల పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, వాతం చేయకుండా ఉంటుంది. మేమైతే పావు కేజీ బెల్లం వేసుకున్నాం. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి స్వీట్. కొంతమంది పంచదార కూడా వేసుకుంటారు. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకున్న బౌల్ ఉంది కదా, తీసుకొచ్చి ఇందులో పెట్టుకొని పైన ఒక ప్లేట్ పెట్టుకోండి. కుక్కర్లో కాకుండా మామూలు బౌల్లో పెట్టుకొని కూడా ఆవిరి మీద ఉడికించుకోవచ్చు. కాకపోతే మేము కుక్కర్లో పెట్టుకున్నాం. ఇట్లా కుక్కర్లో పెట్టుకుంటే 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. అప్పటికి మీకు ఇంకా ఉడకనట్టు ఉంటే ఒక స్పూన్తో కానీ ఒక చాకుతో కానీ ఇట్లా లోపలికి పెట్టి చూడండి. పాలు పాలు ఉంటే ఇంకా ఉడకనట్టు. ఇట్లా వేడిగా ఉన్న దానికన్నా కానీ రూమ్ టెంపరేచర్కి వచ్చినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది, చల్ల చల్ల. ఇది ఫ్రిడ్జ్లో పెట్టినాక అండి, ఫ్రిడ్జ్లో పెట్టినాక ఇలా గట్టిగా వస్తుంది, చాలా బాగుంటుంది జున్ను.